ఎక్కడున్నారు భయ్యా? ఎక్కడా? చాలాసేపు అవుతుంది నేను రోడ్ పైకొచ్చి. రండి తొందరగా.
ఫోన్ చేస్తా, రెడీగుండు. మేడం, అర్జెంట్గా నేను ఒక కాల్ చేసుకోవాలి, నా ఫోన్ డెడ్ అయింది, మీ ఫోన్ ఇస్తారా?
నేనే చిరాగ్గా ఉన్నాను భయ్యా.
మేడం ప్లీజ్ మేడం, మా అమ్మ కొంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్లీజ్ మేడం, ఒకే ఒక్క కాల్ మేడం.
సరే తీసుకో.
హలో
హలో హలో, ఇక్కడనే నిల్చొని మాట్లాడండి.
హలో.
హలో,
బాబాయ్,
హ్యాక్ చేస్తున్నాను, కనెక్ట్ అవుతుంది. ఈలోపు మేనేజ్ చేయి.
అమ్మకి ఎలా ఉంది? డాక్టర్ ఏమన్నారు? ప్రమాదం ఏం లేదన్నారు కదా? సరే బాబాయ్, నేను కొంచెం పనిలో ఉండి రాలేకపోయాను. సరే బాబాయ్, నేను వస్తా.
ఓటీపీ వచ్చింది చెప్పు.
10, 10:15, 10:45 కల్లా వచ్చేస్తా బాబాయ్, సరేనా?
ఆల్ ఓకే, నువ్వు ఇంకెళ్ళిపోవచ్చు.
సరే ఉంటా బాబాయ్. Thanks madam.
Okay. Hello, హా భయ్యా వచ్చేసారా?
ఏంటి అంజలి మెసేజ్ పెట్టింది? ఏమై ఉంటుంది? అంజలి, what happened? 1 lakh? What happened? All okay? 1 lakh. ఇదంతా ఎప్పుడైంది? అయినా నిన్నే కదా కలిసాం మనం. తను చాలా భయపడుతున్నట్టుంది. నేను కూడా హాస్పిటల్కి వెళ్తా. ఎన్నిసార్లు చేసినా కనెక్ట్ అవ్వట్లేదేంటి? ఇంకోసారి ట్రై చేస్తా. అబ్బా, ఇప్పుడు ఏం చెయ్యాలి? అర్జెంట్ కదా, ఫస్ట్ అయితే మనీ పంపించేస్తా. నా దగ్గర 1 lakh లేదు, 60K ఉంది, సెండ్ చేయనా? ఓకే.
హలో, హా దివ్య చెప్పే.
నా గురించి వదిలే, మీ అమ్మగారికి ఎలా ఉంది? డాక్టర్ ఏమన్నారు?
మా అమ్మకా?
అదేంటి, అమ్మగారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్కి 1 lakh కావాలని నువ్వే కదా చెప్పావు.
నేనెప్పుడు చెప్పాను?
వాట్సాప్లో మెసేజ్ చేసావు కదా, ఒకసారి నీ వాట్సాప్ చెక్ చేసుకో.
వాట్సాపా? ఒక్క నిమిషం. దివ్య, నా వాట్సాప్ లాగౌట్ అయింది.
వాట్?
అసలు లాగౌట్ ఎలా అయిందో నాకేం అర్థం అవ్వట్లేదు. ఒక్క నిమిషం ఉండు, నాకు వేరే కాల్ వస్తుంది. హలో
అంజలి, నీకు ఫోన్పేలో 50,000 పంపించాను చూసావా? ఫేస్బుక్లో మెసేజ్ చేస్తున్నా రిప్లై ఇవ్వట్లేదని కాల్ చేశాను. మీ అమ్మకి ఎలా ఉంది?
శివ, ఒక్క నిమిషం ఉండవా? నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను ప్లీజ్. దివ్య, నా ఫేస్బుక్ నుంచి కూడా మెసేజెస్ వెళ్ళాయంట. శివ 50,000 పంపించాడంట.
నాకు తెలిసి నీ ఫోన్ హ్యాక్ అయిందనుకుంటా.
హ్యాకా? కానీ ఎలా?
నీ పాస్వర్డ్స్ కానీ ఓటీపీస్ కానీ ఎవరికైనా చెప్పావా? పోనీ నీ ఫోన్ ఎవరికైనా ఇచ్చావా?
నా ఫోనా? మార్నింగ్ నేను రోడ్ పైన ఉన్నప్పుడు ఒక అబ్బాయి వచ్చి ఫోన్ అడిగాడే, ఏదో కాల్ చేసుకుంటానని. నాకు స్ట్రేంజ్గానే అనిపించాడు. తర్వాత నుంచి నాకు ఫోన్ వాడడానికి కూడా అవ్వలేదు. హ్యాంగ్ అయింది అనుకున్నా.
నీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇలాగే మెసేజ్ చేసి డబ్బులు అడుగుండుంటారు.
అవునా? ఇప్పుడు నేనేం చేయాలి? నాకేం అర్థం అవ్వట్లేదు.
నువ్వేం కంగారు పడకు. నీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా లాగిన్ చేసి వాటిని బ్లాక్ చేసేసాయి. అండ్ నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేయ్. నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి కాల్ చేసి కంప్లైంట్ చేస్తా, వాడిని ఇప్పుడే పట్టుకుంటారు.
సరే, ఓకే.
Hello cyber security.